Subscribe చేయండి MJ technical hub ఛానల్ని, బెల్ ఐకాన్ నొక్కండి లేటెస్ట్ వీడియోస్ చూడడానికి. హాయ్ ఫ్రెండ్స్, ఎంజే టెక్నికల్ హబ్కి స్వాగతము. ఈరోజు photoshop ట్వంటీ ట్వంటీ వన్లో మన టాపిక్ వచ్చేసి లేయర్స్, అంటే Layers Panel ఉంటుంది ఇక్కడ చూడండి. దీని గురించి డీటెయిల్గా చెప్దాం. లేయర్స్ లాక్ ఎలా చేయాలో, అన్లాక్ ఎలా చేయాలో, న్యూ లేయర్ ఎలా తీసుకోవాలో, blending modes ఉంటాయి ఇక్కడ, ఆ blending modes ఎలా యూజ్ చేయాలో, ఈ లాక్స్ దేనికి ఉపయోగ అంటే ఈ లా ఈ లాక్స్ అనేది దేనికి వాడతాం అనేది డీటెయిల్గా చూద్దాం. ఓకేనా? మీరు ఈ వీడియో కనుక కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఇంతకుముందు కూడా నేను టూల్స్ గురించి వివరంగా చెప్పుకుంటూ వస్తున్నాను. క్రాప్ టూల్ వరకు వచ్చాను. కాకపోతే ఇప్పుడు మళ్ళీ నేను Layers Panel గురించి వివరించిన తర్వాత మళ్ళీ మన ఫ్రేమ్ టూల్ దగ్గర నుంచి ఇక్కడ పెన్ టూల్ ఉంది కదా, ఇవన్నీ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. ఇవన్నిటి గురించి కూడా చాలా డీటెయిల్గా చెప్పడం చెప్తాను. ఈ క్రాప్ టూల్ వరకు అయితే వచ్చేసాము. ఒక టూల్ని ఇలా సెలెక్ట్ చేయడం వలన చూడండి ఇక్కడ ప్రాపర్టీ బార్ వస్తుంది కదా, దీంట్లో కూడా ఆ టూల్ ఏమేం పనిచేస్తుంది ఇవన్నీ ఆప్షన్స్ గురించి చాలా వివరంగా చెప్పడం జరిగింది. మీకు ఈ క్లాసెస్ చూడాలనుకుంటే నా ఛానల్లో ప్లేలిస్ట్ ఉంటుంది ఫోటోషాప్ ఫర్ బిగినర్స్ అని చెప్పేసి, అక్కడికి వెళ్ళేసి మీరు వీడియో అయితే చూడొచ్చు. ఓకే, ప్రస్తుతానికి మన టాపిక్ వచ్చేసి ఏంది, లేయర్స్. ఈ లేయర్స్ అనేది ఫోటోషాప్లో చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. మనకు ఏదైనా గ్రాఫిక్ డిజైన్ చేయడా చేయాలన్నా కానీ, మనం కరిజ్మా ఆల్బమ్ ఏదైనా చే చేయాలన్నా ఈ లేయర్స్ కంపల్సరీ చాలా ఇంపార్టెంట్ అన్నట్టు దీంట్లో ఫోటోషాప్లో. ఇక్కడ నుంచి డబల్ క్లిక్ చేసేసి నేను కొన్ని ఫొటోస్ అయితే ఇక్కడ నుంచి తీసుకుంటాను తీసుకుంటున్నాను చూడండి. ఒక రెండు ఫొటోస్ అయితే ఇక్కడ నుంచి మనము ఓపెన్ చేసుకుందాం ఫోటోషాప్లో. ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ ఫోటో ఉంది కదా, ఈ ఫోటోని మనము ఇలా ఓపెన్ చేసిన తర్వాత చూడండి ఒక్క నిమిషం, ఈ లేయర్ని అనేది కొద్దిగా నేను మీకు మంచి అర్థం కావడానికి దీన్ని పక్కకి తీసుకొచ్చి దీన్ని కూడా ఇలా పక్కకి తీసుకొచ్చి ఇక్కడ క్లోజ్ చేసేద్దాం. ఈ లేయర్ని ఇలా పెట్టేసుకుందాం, లేయర్ ప్యానల్ని పెట్టేసుకొని కొద్దిగా దీన్ని ఇలా పెద్దగా చేసుకుందాం. ఓకే, లేయర్ ప్యానల్లో మనము ఈ ఫోటో ఓపెన్ చేసినప్పుడు చూడండి, మూవ్ టూల్ తీసుకొని మనం దీన్ని జరుపుతుంటే ఇలా జరుపుతుంటే జరగదు, ఎందుకంటే మనకి ఇక్కడ లేయర్ అంటే బ్యాక్గ్రౌండ్ అనేది లాక్ ఉంది కాబట్టి జరగదు. ఓకేనా? మనం దీన్ని అన్లాక్ చేయాలంటే పాత విధానంలోకి వెళ్తే ఇక్కడ డబల్ క్లిక్ చేయడం వలన ఇక్కడ అడుగుతుంది లేయర్ పేరు ఏమైనా పెట్టుకోవచ్చా అని చెప్పేసి, అవసరం లేదని చెప్పేసి ఇక్కడ ఓకే చేయంగానే ఇప్పుడు ఇది మూవ్ అవుతుంది చూడండి. ఇంతకుముందు ఇక్కడ లాక్ ఉండడం వలన అది మూవ్ కాలేదు. ఓకేనా? ఇంకోటి మనం ఇక్కడ నుంచి ఒక లాక్ జస్ట్ వన్ క్లిక్ చేయడం వలన కూడా ఇది అన్లాక్ అయిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లేయర్లో కూడా లేయర్లో వెళ్ళేసి మీరు ఇక్కడ న్యూ అని చెప్పేసి ఇక్కడ నుంచి కూడా చేస్తే అది అన్లాక్ లాక్ అయిపోయింది చూడండి. మళ్ళీ అన్లాక్ చేసుకోవాలంటే న్యూలోకి వెళ్ళేసి లేయర్ ఫ్రమ్ బ్యాక్గ్రౌండ్ అని చెప్పాగానే మళ్ళీ అడుగుతుంది. ఇక్కడ మూడు విధాలుగా మనం దీన్ని అన్లాక్ చేసుకోవచ్చు, అప్పుడు ఇది మూవ్ అవుతుంది. ఓకే, మనము ఒక ఫోటోని ఇక్కడ ఈ ఫోటో ఉంది కదా, ఆ దాంట్లోకి మూవ్ చేయాలంటే ఇక్కడ పట్టుకొని మీరు సింపుల్గా ఇలా వచ్చేసి వదలొద్దు, క్లిక్ అనేది వదలొద్దు. ఇక్కడ వదిలినట్లయితే చూడండి ఇది వచ్చేస్తుంది మనకు. ఇంకోసారి దీంట్లోకి వెళ్ళేసి మూవ్ టూల్ ఉంది కదా మనకు, మూవ్ టూల్ తీసుకొని జస్ట్ ఇలా తీసుకెళ్ళేసి ఇక్కడ డ్రాగ్ చేసి ఇక్కడ వదిలేసినామనుకో ఇలా లేయర్స్ ఫామ్ అవుతుంటాయి చూడండి.
ఇక్కడ మనకు కంప్లీట్గా మూడు లేయర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ బ్యాక్ అంటే బ్యాక్గ్రౌండ్ లేయర్ని కూడా మనం లేయర్గా కన్వర్ట్ చేసుకున్నాం కాబట్టి ఇది కూడా కలిపితే మూడు లేయర్స్ ఉన్నాయి ఇక్కడ. ఓకే, ఇది అవసరం లేదు మనకు, ఆల్రెడీ ఒకటి ఉంది కాబట్టి డిలీట్ చేసేయాలంటే సింపుల్గా ఈ లేయర్ని ఇలా డ్రాగ్ చేసుకొని ఇక్కడ రీసైకిల్ బిన్ ఆప్షన్ ఉంది కదా, అంటే ఇక్కడ ఉంది కదా, దీన్ని ఇలా వదిలేయడం వల్ల అది డిలీట్ అయిపోతుంది. లేదంటే కంట్రోల్ జెడ్ చేసిన నేను, లేదంటే ఇక్కడ కీబోర్డ్లో నుంచి కూడా మీరు డైరెక్ట్ డిలీట్ అని కొట్టంగానే ఆ లేయర్ అనేది డిలీట్ అయిపోతుంది. ఓకేనా? ఈ లేయర్ని రైట్ క్లిక్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని మనము ఇక్కడ నుంచి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఇక్కడ లేదంటే ఈ లేయర్ మీద ఉన్నప్పుడు ఈ లేయర్ని సెలెక్ట్ చేసుకోవాలంటే మనం ఆటో సెలెక్ట్ పెట్టుకుంటే ఆటోమేటిక్గా దీని మీద మనం ఇలా జరిపితే వెనక జరుగుతుంది. చూడండి, మనము ఆటో సెలెక్ట్ తీసేద్దాం ఇక్కడ నుంచి. దీన్ని రైట్ క్లిక్ చేసుకొని సెలెక్ట్ చేద్దాం. దీన్ని మూ ఇక్కడ షో ట్రాన్స్ఫార్మ్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకొని దీన్ని ఇలా చిన్నగా చేసుకుందాం. ఓకేనా? ఇక్కడ నుంచి మనం కొన్ని షేప్స్ తీసుకుందాం. ఇక్కడ చూడండి, రెక్టాంగులర్ షేప్. ఓకే, ఇక్కడ ఒక రెక్టాంగులర్ అంటే రెక్టాంగులర్ షేప్స్ అని తీసుకోగానే ప్రాపర్టీస్ వచ్చేస్తే ఇక్కడ నుంచి మనకు కలర్స్ చేంజ్ చేసుకోవచ్చు మనం. చూడండి, ఓకే, కలర్ చేసుకొని దీన్ని క్లోజ్ చేసేద్దాం. ఇంకో షేప్ తీసుకుందాం, రౌండ్ రెక్టాంగులర్ అని చెప్పేసి. చూడండి, ఇలా తీసుకొని ఇక్కడ నుంచి మనకు సపరేట్ కనిపించాలి కాబట్టి ఒక కలర్ అనేది చేంజ్ చేసుకుందాం. మళ్ళీ దీంట్లో రౌండ్ ఎలిప్స్ ఉంది కదా, దీన్ని ఇలా తీసుకుందాం. తీసుకొని దీని కలర్ కూడా మనం డిఫరెంట్గా పెట్టేద్దాం. ఓకేనా? దీన్ని క్లోజ్ చేసేద్దాం. ఇప్పుడు మన దగ్గర ఇన్ని లేయర్స్ వచ్చేసినాయి చూడండి. ఒకటి ఇక్కడ ఈ లేయర్స్ అనేది ఫామ్ అవుతున్నాయి చూడండి, ఇక్కడ పనిచేస్తుంటే ఈ మూడు లేయర్స్. ఓకే, ఈ లేయర్ ఈ ఎలిప్ అంటే రౌండ్ సర్కిల్ లేయర్ అనేది వెనక వెనక్కి వెళ్ళిపోవాలంటే ఏం చేయాలంటే దీని ఈ ఈ బాక్స్ వెనకకి ఇది వెళ్ళాలంటే సింపుల్గా ఇక్కడ ఫస్ట్లో ఉంది కదా ఎలిప్స్, సెకండ్లోకి తీసుకురావాలి సింపుల్గా. చూడండి, దీని వెనకాలకి వెళ్ళిపోయింది. కీబోర్డ్లో నుంచి షార్ట్ కట్కి మళ్ళీ ఇది ముందుకు తీసుకురావాలంటే చూడండి, దీన్ని సెలెక్ట్ చేసుకొని కీబోర్డ్లో మన పీ పక్కకు స్క్వేర్ బ్రాకెట్ ఉంటుంది కదా, క్లోజ్ బ్రాకెట్ అనేది మనము ఇలా కంట్రోల్ పట్టుకొని దీన్ని వెనకకు ముందుకు చేసుకోవచ్చు. చూడండి, లేయర్ ఇలా ఇలా మనము ఈ లేయర్ని కూడా ముందుకు తీసుకురావాలంటే కంట్రోల్ మనకు క్లోజ్ బ్రాకెట్ కొట్టంగానే ముందుకు వస్తుంది. చూడండి, మళ్ళీ వెనక్కి పంపించాలంటే ఓపెన్ బ్రాకెట్ కంట్రోల్ పట్టుకొని ఇలా కంట్రోల్ పట్టుకొని ఓపెన్ బ్రాకెట్ చూడండి వెనక్కి వెళ్ళిపోయింది. ఓకే, దీన్ని కూడా వెనకకి తీసుకెళ్తాయి. ఇలా వెనక్కి ముందుకు మనము లేయర్ని మనం ఇలా చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు లేయర్స్లో ఈ లేయర్ సెలెక్ట్ చేశాను నేను. చూడండి, ఇక్కడ ఉంది ఈ లేయర్, ఇక్కడ నుంచి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. రైట్ క్లిక్ చేసి ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అవుదాం. ఈ లాక్స్ ఏం పని చేస్తాయంటే చూడండి, ఈ లాక్ అనేది ట్రాన్స్పరెంట్ లాక్ అన్నట్టు. మనము ఇంకోటి బ్రష్ తీసుకొని ఒకవేళ ఈ లేయర్ మీద నేను బ్రష్ తీసుకున్నాను అనుకోండి, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఈ టూల్ గురించి నేను చెప్పలేదు ఇంకా, మనం లైన్కి వస్తున్నాం కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ బ్రష్ తీసుకొని బ్రష్ని మనం రైట్ క్లిక్ చేసినట్టయితే ఇక్కడ సైజ్ వస్తుంది.
ఓకే, ఇక్కడ హార్డ్నెస్ మనం పెంచుకోవచ్చు, కొద్దిగా పెంచుకుందాం, కొద్దిగా సైజ్ని కూడా కొద్దిగా పెంచుకుందాం. చూడండి, ఇక్కడ నేను బ్రష్ చేయడం వలన దీని మీద బ్రషింగ్ అవుతుంది. చూడండి, అవుతుంది, కానీ ఇదే లేయర్ మీద అవుతుంది. ఇలా మనం ఒక వర్క్ చేసేటప్పుడు సపరేట్ లేయర్ తీసుకోవాలి. ఇలా దీని మీద చేయడం వల్ల ఏంటంటే మళ్ళీ దీన్ని బ్యాక్ తీసుకురాలేము. అందుకోసం ఒకసారి కంట్రోల్ జెడ్ కొట్టేసి ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది, ప్లస్ ఆప్షన్, దీన్ని క్లిక్ చేసుకుంటే ఇక్కడ ట్రాన్స్పరెంట్ లేయర్ అనేది ఒకటి క్రియేట్ అయిపోయింది. చూడండి, ఈ లేయర్ క్రియేట్ అయినప్పుడు ఈ లేయర్ సెలెక్ట్లో ఉన్నప్పుడే మనం బ్రష్ చేసుకుంటే, ఇలా మనం బ్రష్ చేసుకుందాం అనుకోండి, దీన్ని ఒక లేయర్ లేయర్ కిందే కన్వర్ట్ అయిపోయింది. ట్రాన్స్పరెంట్ మీద చేస్తున్నాం కాబట్టి మూవ్ టూల్ తీసుకొని ఇలా జరిపితే అప్పుడు ఇది మూవ్ అవుతుంది. మీరు ఎక్కడైనా సెట్ చేసుకోవచ్చు. ఈ ఎంటీ లేయర్ తీసుకొని ఇలా వర్క్ చేసుకోవచ్చు. మళ్ళీ డిలీట్ చేయాలంటే ఏం చెప్పాను నేను, ఇక్కడ నుంచి రీసైకిల్ బిన్లో డిలీట్ చేసేస్తాను. ఓకే, అయితే ఈ లాక్ ఏంటంటే చూడండి, ఈ లాక్ నేను లాక్ చేసేసాను. లాక్ చేసేసి నేను మళ్ళీ బ్రష్ తీసుకుంటున్నాను. చూడండి, బ్రష్ సైజ్ పెద్దగా చేయాలంటే కీబోర్డ్లో సింపుల్గా ఓపెన్ బ్రాకెట్ ఉంటుంది కదా, క్లోజ్ బ్రాకెట్ని ఇలా పెంచడం ద్వారా బ్రష్ సైజ్ పెరుగుతుంది. మైనస్ అంటే ఇది క్లోజ్ ఓపెన్ బ్రాకెట్ ప్రెస్ చేయడం వలన చిన్నగా అవుతుంది. ఓకే, దీన్ని బ్రష్ చేయడం వలన ఇది లోపలనే అవుతుంది. చూడండి, దీని హార్డ్నెస్ ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా తగ్గించుకుందాం. చూడండి, ఇలా బ్రష్ చే ఇలా నేను బ్రష్ చేస్తుంటే ఈ లేయర్ లోపలనే అవుతుంది. ఎందుకు అవుతుంది? ఈ లాక్ ఇక్కడ మనం ప్రెస్ క్లిక్ చేసేసాము. ఈ లాక్ తీయడం వలన బయట అవుతుంది. చూడు, బయట కూడా మనకు బ్రషింగ్ అవుతుంది. అందుకోసం ఈ లాక్ అనేది మనం కంట్రోల్ జెడ్ చేద్దాం. ఈ లాక్ అనేది ఈ లాక్ పెట్టడం వలన మనం ఇలా లోపల మాత్రమే బ్రషింగ్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి లాక్ ఏముంది, బ్రష్. ఇప్పుడు నేను బ్రష్ లాక్ బ్రష్ని ఇలా క్లిక్ చేయడం ద్వారా బ్రష్ లాక్ అయిపోయింది. చూడండి, దీని మీద నేను బ్రష్ చేయలేను, ఎరేజర్ చేయలేను దీని మీద. అలా ఈ లాక్ అనేది ఉపయోగపడుతుంది. ఓకే, మనము ఈ లాక్ తీసేసి ఇక్కడ ఇంకో లాక్ ఉంది చూడండి, లాక్ పొజిషన్ ఉంది. ఇది లాక్ పొజిషన్. ఇప్పుడు ఇక నేను బ్రష్ చేస్తున్నాను, ఈ లాక్ చేసుకొని బ్రష్ చేస్తే ఇలా మూవ్ కూడా చేసుకోవచ్చు. మూవ్ చేసుకుంటే మూవ్ చేసుకుంటే నేను మళ్ళీ బ్రష్ తీసుకొని ఇలా లోపలనే బయటికి రాదన్నట్టు. ఓకే, మనం ఈ మూవ్ కూడా మనం ఇక్కడ లాక్ చేసినాం అనుకోండి, ఇప్పుడు అది మూవ్ టూల్ తీసుకుంటే అది జరగదు, లేయర్ అనేది జరగదు. చూడండి, ఈ లేయర్ సెలెక్ట్ చేసినట్లయితే ఇక్కడ మనం మూమెంట్ని కూడా మూవ్ని కూడా లాక్ చేయొచ్చు ఇక్కడ నుంచి. ఒకసారి ఈ లా ఈ రెండు ఇది తీసేసినాం, మనము బ్రష్ చేస్తున్నాం. ఇప్పుడు బ్రష్ చేయడం వలన బయట కూడా బ్రష్ అవుతుంది చూడండి, కానీ మూవ్ కాదు. ఇక్కడ నుంచి మూవ్ టూల్ తీసుకున్నప్పుడు ఇది మూవ్ కాదు. ఈ లాక్ అనేది దాని దానికి ఉపయోగపడుతుంది అన్నట్టు. ఈ లాక్ కూడా తీసేద్దాం. ఇక్కడ ఇంకో లాక్ ఉంది చూడండి, ఇది ఆర్ట్ బోర్డ్కి సంబంధించింది. నేను ఫస్ట్ క్లాస్లోనే చెప్పాను మీకు, ఆర్ట్ బోర్డ్ అనేది మనకు వేరే క్లాస్ ఉంటుంది దానికి. అంటే ఆర్ట్ బోర్డ్ అంటే ఏందనేది నేను వేరే క్లాస్లో చెప్తాను, ఇప్పుడు మనకి ఇక్కడ యూస్ కాదు. దీని పక్కకు ఒకటి లాక్ ఉంది చూడండి, ఈ లాక్ చేయడం వలన కంప్లీట్ లాక్ అవుతుంది చూడండి. దీన్ని సెలెక్ట్ చేసి ఒకవేళ నేను అంటే ట్రాన్స్ఫార్మ్ కూడా చేయలేను, కంట్రోల్ టీ, దీన్ని పెద్దగా చిన్న కూడా చేయలేం, దీని మీద బ్రష్ కూడా చేయలేం, అసలు కంప్లీట్ లాక్ అయిపోతుంది లేయర్. ఇది ఇలా కంప్లీట్ లాక్ ఎప్పుడు ఉపయోగించాలి? యాక్చువల్గా మనం ఒక లేయరు మీద కంప్లీట్ వర్క్ చేసుకొని అది ఏం డిస్టర్బెన్స్ కావద్దంటే ఈ లేయర్ని ఎక్కడైతే పెడుతున్నామో అక్కడ పెట్టేసి ఈ లాక్ చేయడం వలన దానికి వేరే వేరే వర్క్ మీద పనిచేసేటప్పుడు దానికి ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. మనం దీని మీద ఏం చేసినా అప్లై కాదు. అలాంటి టైంలలో ఈ లాక్ అనేది మనం వాడాలి. ఓకే, లాక్ ఇక్కడ నుంచి తీసేద్దాం. నెక్స్ట్ ఏమొస్తుంది, మళ్ళీ మనము ఇది ఫిల్ అనేది ఫిల్ అనేది ఏంది యాక్చువల్గా చూడండి. ఈ ఇమేజ్ని కొద్దిగా పెద్దగా చేసుకుందాం. మనం పెద్దగా చేసుకొని ఇక్కడ ఎంటర్ అని ప్రెస్ చేసేద్దాం. కొద్దిగా జూమ్ చేద్దాం. జూమ్ చేసుకొని ఫిల్ అనేది ఏం చేస్తుందంటే చూడండి, ఒపాసిటీ లాగా తగ్గుతుంది. చూడండి, దీన్ని మనం ఇలా ఇక్కడ చిన్నగా ఇక్కడ ఆరో మార్క్ ఉంది కదా, హైలైట్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ చిన్న ఆరో మార్క్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయడం ద్వారా ఇక్కడ ఒకటి స్లైడర్ అనేది వచ్చేస్తుంది. దీన్ని మనం ఇలా స్లైడ్ చేయడం ద్వారా ఆ ఇమేజ్ అనేది ట్రాన్స్పరెన్సీ అయిపోతుంది. చూడు, ట్రాన్స్పరెన్సీ అంటే అంటే ఒక అద్దం లాగా మనకు ట్రాన్స్పరెన్సీ అయిపోతుంది. ఇలా మనం ఫిల్ని ఇలా వాడచ్చు. ఫిల్ని ఇంకో రకం కూడా వాడచ్చు, నేను ఫ్యూచర్ క్లాస్లలో చెప్తాను. ఓకే, దీన్ని హండ్రెడ్ పర్సెంట్ చేసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఒపాసిటీ ఉంది చూడండి. యాక్చువల్గా ట్రాన్స్పరెంట్ చేయాలంటే మీరు ఒపాసిటీతోనే వాడాలి. ఇక్కడ నుంచి ఇలా క్లిక్ చేయడం ద్వారా స్లైడ్ అనేది ఒకటి వచ్చేస్తుంది కదా, దీన్ని మనం ఇలా తగ్గించుకుంటూ పెంచుకుంటూ వర్క్ చేసుకోవచ్చు. ఏ సందర్భంలో అంటే మీరు డిజైనింగ్ చేసేటప్పుడు ఒపాసిటీ అనేది మీకు చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. ఓకే, ఒపాసిటీ అనేది ఇక్కడ నుంచి ఒపాసిటీ అని ఉంది కదా, దీని మీద కూడా మనం మౌస్ తీసుకెళ్తే చూడండి మనం ఒపాసిటీ పెంచుకోవచ్చు. ఇలా డ్రాగ్ చేసి లెఫ్ట్ సైడ్కి వస్తే మనకు తగ్గుతుంది. ఓకే, దీన్ని హండ్రెడ్ పర్సెంట్ మీద పెట్టేద్దాం. దీని ఆప్షన్ వచ్చేసి కీబోర్డ్లో అయితే మీరు కీబోర్డ్లో వన్ అంటే టెన్ పర్సెంట్ ఒపాసిటీ తగ్గుతుంది అన్నట్టు, టూ త్రీ ఇలా కీబోర్డ్లో మనం నంబర్స్ ప్రెస్ చేసుకుంటూ వస్తుంటే ఇలా పెరుగుతూ పోతుంది అన్నట్టు. దాని షార్ట్ కట్స్ అన్నట్టు కీబోర్డ్లో ఒపాసిటీది. ఓకే, ఇది వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్. ఇది ఏంటంటే చూడండి, దీంట్లో మనం లేయర్స్లో వర్క్ అవుతుంది కదా, కొద్దిగా మైనస్ చేసుకుందాం దీన్ని. ఇప్పుడు దీంట్లో ఒక టెక్స్ట్ అనేది మనం రాస్తాం ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టెక్స్ట్ తీసుకొని వెడ్డింగ్ అని చెప్పేసి రాస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ వెడ్డింగ్ అని చెప్పేసి మూవ్ టూల్ తీసుకొని ఇక్కడ చిన్నగా వచ్చేసింది. యాక్చువల్గా కంట్రోల్ టీ చేసి పెద్దగా చేద్దాం దీన్ని. వెడ్డింగ్ అని చెప్పేసి ఇప్పుడు లేయర్ అనేది వెనకకి వెళ్ళిపోయింది చూసారా. దీన్ని ముందు తీసుకోవాలంటే కీబోర్డ్లో నుంచి, లేదంటే డైరెక్ట్ ఇలా తీసుకొని ముందుకు వదిలేస్తే ముందుకు వచ్చేస్తుంది. లేదంటే కీబోర్డ్లో నుంచి మనం ఇలా ప్రెస్ చేసుకుంటూ అంటే క్లోజ్ బ్రాకెట్ కంట్రోల్ పట్టుకొని క్లోజ్ ఇది ముందుకు వచ్చేసింది చూసారా. ఇలా మనము దీన్ని ఇంకో ఇంకో లేయర్ కిందికి ఇంకో ఒక లేయర్ని మళ్ళీ డూప్లికేట్ తీసుకోవాలంటే కీబోర్డ్ నుంచి చాలా సింపుల్గా ఆల్ట్ పట్టుకొని దీన్ని డ్రాగ్ చేసేసి ఇలా పెట్టుకుందాం. ఓకే, దీని కలర్ చేంజ్ చేద్దాం. ఓకే, ఇలా పెట్టుకుందాం. ఈ లేయర్స్ అన్ని ఇలా ఫామ్ అవుతుంది. ఇది ఎందుకు నేను చేశానంటే ఇక్కడ లేయర్స్ అనేటి ఇన్ని లేయర్స్తో మనకు ఒక ఫ్యూచర్లో ఒక గ్రాఫిక్ డిజైన్, ఒక బ్యానర్ కానీ మనం డిజైన్ చేసేటప్పుడు, ఒక కరిజ్మా ఆల్బమ్ షీట్ డిజైన్ చేసేటప్పుడు చాలా లేయర్స్ ఉంటాయి అన్నట్టు. కొన్ని వర్క్స్లలో అయితే వందల అంటే ఇలా లేయర్స్ అనేది ఫామ్ అవుతున్నాయి. మనకు ఇది అవసరం లేదంటే ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ కన్ను లాంటి ఒక మార్క్ వస్తుంది, దీన్ని క్లిక్ చేసి మనం హైడ్ చేసుకోవచ్చు. ఇది ఉంటుంది, మళ్ళీ కావాలంటే ఇక్కడ నుంచి ఆన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి వెడ్డింగ్ అనేది కనబడట్లేదు, మనకి ఈ లేయర్ అవసరం లేదు. ఇలా క్లిక్ చేసుకొని దీన్ని కూడా మనం హైడ్ చేసుకోవచ్చు. ఈ ఈ కన్ను ఆప్షన్ అనేది అలా మనకు ఉపయోగపడుతుంది. ఇవన్నింటి ప్రస్తుతానికి మనము ఈ షేప్స్ని కూడా హైడ్ చేసేద్దాం. ఓకేనా? ఇలా హైడ్ చేసుకొని ఈ రెండుటి మీద మనం ఓన్లీ వర్క్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇది కనుక కింది కనుక హైడ్ చేస్తే ఇక్కడ ట్రాన్స్పరెంటీ అనేది కనిపిస్తుంది మనకు. ఓకేనా? ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం ఎక్కడున్నాం, ఒపాసిటీ అయిపోయింది. మెయిన్ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే దీన్ని కూడా మనము ఒకసారి హైడ్ చేసేద్దాం. ఓకే, మనకు ఓన్లీ ఈ లాస్ట్ లేయర్ అనేది మనము ఓపెన్ చేసుకుందాం. ఓకే, ఇక్కడ నుంచి ఓపెన్ డాక్యుమెంట్ అని ఒక రెండు ఇమేజ్ ఒక ఇమేజ్ అయితే ఇక్కడ నుంచి తీసుకొద్దాం. ఓకే, ఈ ఇమేజ్ ఈ ఇమేజ్ని మనం జస్ట్ ఇలా డ్రాగ్ చేసేసి మళ్ళీ దీంట్లోకి తీసేసుకుందాం. ఓకే, దీన్ని కొద్దిగా కంట్రోల్ టీ అని చెప్పేసి కొద్దిగా పెద్దగా చేసుకుందాం. ఇక్కడ పెట్టేసుకొని టిక్ మార్క్ ఓకే చేసుకొని ఇంకోటి మనం డూప్లికేట్ తీసుకోవాలంటే ఏం చెప్పాను నేను, ఆల్ట్ పట్టుకొని కీబోర్డ్లో జస్ట్ మౌజ్ ఇలా డ్రాగ్ చేస్తే ఇంకోటి మనకి ఇక్కడ వచ్చేస్తుంది. ఓకే, కొద్దిగా జూమ్ చేసుకుందాం. ఇప్పుడు blending modes అనేవి చాలా ఇంపార్టెంట్. దీన్ని ఇలా ఓపెన్ చేసినట్లయితే చూడండి, ఇక్కడ మనకు కొన్ని అంటే కొన్ని కాలమ్స్ కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ అనేది కనిపిస్తుంది కదా, ఇవన్నీ డివైడ్ చేయడం జరిగింది. blending modes అనేది చాలా ఇంపార్టెంట్. మనం చాలా ఈజీగా దీన్ని అప్లై చేసుకొని వర్క్ చేసుకోవచ్చు. ఇలా ఓపెన్ డిజాల్వ్ అని ఉంది ఫస్ట్ ఒక డిజాల్వ్, తర్వాత ఇది డార్క్ అని ఉంది కదా, డార్క్ని మనకు అంటే డార్క్ అని అనేది అప్లై చేసినప్పుడు మనకు ఓన్లీ డార్కే కనిపిస్తుంది, లైట్ అనేది తీసేస్తుంది. ఈ భాగం అనేది స్క్రీన్, ఓన్లీ స్క్రీన్ అంటే మనకు డార్క్ని తీసేసి లైట్ని మనకు పైకి తీసుకొస్తుంది అన్నట్టు. ఓవర్లీ, ఓవర్లీ ఏం చేస్తుంది ఇది అంటే ఓవర్లీకి సంబంధించినవన్నీ, ఓవర్లీ అంటే ఏంటంటే డార్క్ని ఇంకా డార్క్ చేస్తుంది, లైట్ని ఇంకా లైట్ చే లైట్ చేస్తుంది అన్నట్టు ఓవర్లీ అనేది. ఈ డిఫెన్స్ అనేది ఏం చేస్తుంది అంటే కలర్స్ని ఇన్వర్ట్ చేస్తుంది. ఓకే, ఇప్పుడు చూడండి ఇవన్నీ దానికి సంబంధించి. హ్యూ అంటే కలర్కు సంబంధించింది. మనం ఇలా పెట్టుకున్నప్పుడు ఈ కలర్ వెనకాల అంటే మనకు బ్లెండింగ్ ఆప్షన్ అంటేనే బ్లెండింగ్ అంటే ఫోటోషాప్లో blending modes వేరు, మళ్ళీ బ్లెండింగ్ ఆప్షన్స్ ఫ్యూచర్లో వస్తాయి మనకు, అవి వేరు. దీని యాక్చువల్గా blending modes అంటాం ఇక్కడ లేయర్స్లో ఉన్న వీటిని. ఓకే, మనము దీంట్లోకి వెళ్ళేసి ఇప్పుడు అన్ని వివరంగా తెలుసుకుందాం. డిజాల్వ్ అంటే ఏంటంటే చూడండి, డిజాల్వ్ని క్లిక్ చేసేసి కొద్దిగా జూమ్ చేసుకుందాం పిక్చర్ని. చూడండి ఇక్కడ మన ఫిల్ అనే ఆప్షన్ ఉంది కదా, దీన్ని ఇలా తగ్గిస్తుంటే ఏమవుతుంది చూడండి, పిక్సెల్స్ అనేది డిజాల్వ్ అవుతాయి.
చూడండి, మనం జూమ్ చేసినట్టే జూమ్ చేసినట్లయితే ఒక్కొక్క పిక్సెల్ అనేది ఇక్కడ ఒపాసిటీ తగ్గించిన కొద్దీ వెళ్ళిపోతూ ఉంటుంది. చూడండి, ఓకే, ఒక స్ట్రక్చర్ టైప్లో మనకి ఇక్కడ తయారవుతుంది. ఈ ఇమేజ్ని ఈ ఇమేజ్ని చూడండి, దీంట్లో ఒక్కొక్క పిక్సెల్ అనేది డిజాల్వ్ అయిపోతున్నాయి. ఇలా మనం ఈ ఆప్షన్ అనేది ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి డార్కెన్. చూడండి, మనము దాన్ని ఓన్లీ మనకు ఆ వైట్ అనేది వెళ్ళిపోతుంది. చూడండి, దీంట్లో ఏది సెట్ అవుతుంది ఇలా మీరు మౌస్ తీసుకెళ్ళి మీరు సెట్ చేసుకో, అంటే మౌస్ని ఇలా డ్రాగ్ చేసుకుంటూ మీరు చూడండి ఏది సెట్ అవుతుంది. యాక్చువల్గా దీనికి మల్టిప్లై మల్టిప్లై అనేది కరెక్ట్గా సెట్ అయిపోయింది. యాక్చువల్గా ఏమవుతుంది ఇక్కడ చూడండి, జూమ్ చేసి చూద్దాం. చూడండి, జూమ్ చేస్తే ఆ వైట్ భాగం అనేది మనకు కనబడట్లేదు. ఇలా మీరు చేసుకొని చాలా బాగా వర్క్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు చూసినట్లయితే ఇది మనం తీసేస్తే ఆ వైట్ భాగం ఉన్నది చూడండి. దీన్ని ఆన్ చేసుకున్నట్లయితే మనకేందంటే ఈ బ్యాక్గ్రౌండ్తో ఈ బ్యాక్గ్రౌండ్ లేయర్తోని మనం దీన్ని బ్లెండింగ్ చేస్తున్నాం. ఇలా మన్ ఇలా చేసుకుంటూ మనం చాలా బాగా వర్క్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఉంది కదా ఇమేజ్ ఇక్కడ, దీన్ని ఈ అంటే సారీ ఇక్కడ ఒక లేయర్ ఉంది కదా ఇంకోటి, ఈ లేయర్ని ఇప్పుడు ఇక్కడ బ్లాక్ ఉంది, ఇక్కడ మనకు బ్లాక్ వచ్చింది. ఓ లేదు నాకు వైట్లో కావాలంటే సింపుల్గా లే ఇమేజెస్లోకి వెళ్ళేసి అడ్జస్ట్మెంట్లోకి వెళ్ళేసి ఇక్కడ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది చూడండి. దీని షార్ట్కట్కి వచ్చేసి కంట్రోల్ I. ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ లేయర్ని వైట్ ఉన్నదాన్ని అపోజిట్ అయిపోతుంది అన్నట్టు. వైట్ వైట్ ఉంది బ్లాక్ అయిపోతుంది, బ్లాక్ అనేది వైట్ అయిపోతుంది. ఇప్పుడు మనము దీంట్లోకి దీంట్లో డార్క్ ఎండ్లో చూసాం కదా, ఇప్పుడు లైట్ ఎండ్లోకి వచ్చేసి చూడండి. లైట్ ఎండ్లోకి రాగానే ఇక్కడ చూడండి స్క్రీన్ ఉంది, ఎలా పెడితే ఎలా వైట్ అనిపిస్తుంది మనకు చూడండి. ఇలా మీరు అప్ అండ్ డౌన్ చేసుకుంటూ ఏ సెట్ అవుతుందో మీరు స్క్రీన్ అనేది పెట్టేద్దాం ప్రస్తుతానికి. చూడండి, ఇలా మనకు స్క్రీన్ అయిపోయింది, ఇక్కడ మనకు బ్లాక్ అనేది వెళ్ళిపోయింది. ఇలా మీరు blending modes వాడుకుంటూ చాలా బాగా వర్క్ చేసుకోవచ్చు. అంటే blending modes అనేటివి మన లేయర్స్లో ఇలా పనిచేస్తాయి. ఓకే, నెక్స్ట్ మనకు ఇక్కడ ఒక ఫోటో ఉంది కదా, ఈ ఫోటోలో ఇక్కడ కొన్ని అంటే రెండు స్ట్రక్చర్స్ తీసుకున్నాను నేను. చూడండి, ఈ స్ట్రక్చర్ మనము ఇక్కడ నుంచి ఇలా తీసుకెళ్ళేసి ఈ ఫోటోలో అయితే ఇక్కడ పెట్టేద్దాం. ఓకే, ఈ స్ట్రక్చర్ని కొద్దిగా ఇలా పెద్దగా చేసుకుందాం, కంట్రోల్ టీ అని చెప్పేసి ఇలా పెద్దగా చేసుకొని మనము టిక్ మార్క్ ఓకే చేసేద్దాం. దీన్ని ఇలా తీసుకొద్దాం. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ లేయర్ని ఈ లేయర్ని మనము మాస్క్ అనేది చేద్దాం. చూడండి, ఈ లేయర్ని సెలెక్ట్ చేసుకొని మనం మాస్క్ ఎలా వేయాలంటే దీంట్లో సెలెక్ట్ అంటే మాస్క్ ఇంతకు ముందు ఎన్ని రకాల మాస్క్ ఉన్నాయో అన్నీ మనకు ముందు ముందు క్లాసులలో వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఎగ్జాంపుల్ గురించి సెలెక్ట్ సబ్జెక్ట్ అని కొడుతున్నాను. ఈ సబ్జెక్ట్ అనేది ఇక్కడ సెలెక్ట్ అయిపోతుంది. చూడండి, దీన్ని మనం ఇలా కిందికి తీసుకొద్దాం. కిందికి తీసుకొచ్చినాక ఇప్పుడు ఈ లేయర్ మీద మనం సెలెక్ట్ చేసినాం. ఇప్పుడు మనకి ఈ లేయర్ మనం డిలీట్ చేయాలి కాబట్టి ఈ ఏరియా దీన్ని మనం ఇలా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మాస్క్ ప్రెస్ చేద్దాం. చూడండి, ఆల్ట్ పట్టుకొని క్లిక్ చేయంగానే మాస్క్ వచ్చేసింది మనకు. ఓకేనా, మాస్క్ వచ్చిన తర్వాత మనము ఈ లేయర్ ఉంది కదా, ఈ లేయర్ని బ్లెండ్ మోడ్ చేద్దాం. ఇక్కడ నుంచి చూడండి, డార్క్ అని ఉంది, మల్టిప్లై అని ఉంది, మనం ఇక్కడ స్క్రీన్ ఉంది ఇక్కడ చూడండి. ఇలా చేస్తుంటే మనం బ్యాక్గ్రౌండ్లో స్ట్రక్చర్ వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు లీనియర్ మనం అంటే ఇది మన మైండ్ అంటే మీరు సందర్భాన్ని బట్టి ఇవన్నీ వాడాలన్నట్టు. ఓకే, మనకు ఇది సెట్ అవుతుంది ఇక్కడ కాబట్టి దీన్ని క్లిక్ చేసుకున్నాను నేను. ఓకే, ఇది పర్ఫెక్ట్గా అప్లై అయిపోయింది. ఏంటంటే మనము ఇక్కడ గోడకి ఒక స్ట్రక్చర్ ఇచ్చాం. ఎలా ఇచ్చాం? బ్లెండింగ్ blending mode యూజ్ చేసుకొని మనం ఇలా ఇచ్చాం. ఓకే, ఇంకో స్ట్రక్చర్ ఉంది ఇక్కడ చూడండి. దీన్ని కూడా మనము దీంట్లోకి తీసుకెళ్దాం. ఈ ఫోటోలో మూవ్ టూల్తోని దీన్ని కొద్దిగా మనము కంట్రోల్ టీ అని చెప్పేసి కొద్దిగా ఇలా పెద్దగా చేసుకుందాం. పెద్దగా చేసుకొని దీన్ని రొటేట్ చేద్దాం. రైట్ క్లిక్ చేసుకొని రొటేట్ ఇలా రొటేట్ చేసుకొని కొద్దిగా ఇలా పెద్దగా చేసుకున్నాం. దీన్ని పెద్దగా చేసుకొని ఇలా పెట్టుకొని మనం దీన్ని దీన్ని ఈ లేయర్ ఉంది కదా పైన, మనం కింది లేయర్ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి సెలెక్ట్ సబ్జెక్ట్ అని ఉంది కదా, అది తీసుకొని టూల్ సెలెక్ట్ సబ్జెక్ట్ చేద్దాం. ఓకే, చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కూడా మనం మాస్క్ ఇద్దాం. దీన్ని మాస్క్ చేయాలి కాబట్టి షిఫ్ట్ పట్టుకొని మాస్క్ చేద్దాం. ఇప్పుడు లోపలికి వచ్చేసింది మాస్క్, ఇంతకుముందు మనం బయట ఇచ్చినాం కాబట్టి. ఓకే, దీన్ని మనం బ్లెండ్ మోడ్ యూజ్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఈ కలర్ డాడ్జ్ అనేది ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేద్దాం. ఓకే, సెలెక్ట్ చేసుకొని మనం మాస్క్ని బ్రష్ తీసుకొని ఈ బ్రష్ టూల్ తీసుకొని కొద్దిగా దీన్ని తీసేద్దాం. ఇలా మనం మాస్క్ చేసేసి ఇక్కడ జూమ్ చేస్తుంటే మీకు ఏమర్థమవుతుంది చూడండి. మనం బ్లెండ్ మోడ్తోని ఒక సూట్లో స్ట్రక్చర్ అనేది ఇచ్చేసాం చూడండి. ఇది క్లోజ్ చేస్తుంటే ఇలా మీరు ఇగో చూడండి, ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో కూడా మనము స్ట్రక్చర్ ఇచ్చాము, సూట్లో కూడా ఎంత న్యాచురల్గా అనిపిస్తుంది. ఇలా మీరు బ్లెండ్ ఆప్షన్స్తోని మీరు రకరకాలుగా వర్క్ చేసుకోవచ్చు. ఓకే, ఇవి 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 రెండు మనం ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఇంకో ఇక్కడ నుంచి ఒక ఇమేజ్ అనేది తీసేసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నా, ఈ ఇమేజ్ తీసుకొని దీన్ని డ్రాగ్ చేసేసి మళ్ళీ ఈ ఇమేజ్లోకి తీసుకొస్తున్నా. ఎందుకనేది ఇప్పుడు చెప్తాను నేను. కంట్రోల్ టీ అని చెప్పేసి మనం కొద్దిగా చిన్నగా ఇలా ఇలా పెట్టుకుందాం, లేదంటే ఇక్కడ టిక్ మార్క్ ఓకే చేసేద్దాం. ఇప్పుడు మళ్ళీ బ్లెండ్ మోడ్లో ఇక్కడ ఓవర్లీ అని ఉంది చూడండి. ఓవర్లీ చేయడం ద్వారా ఏమవుతుంది అంటే, ఓవర్లీ అంటే మనము డార్క్ ఇమేజ్ని ఇంకా డార్క్ చేస్తుంది, లైట్గా లైట్గా అంటే ఇక్కడ కలర్స్ ఉన్నాయి కదా, నార్మల్ పెడతాను. ఇక్కడ డార్క్ ఏరియాని ఇంకా డార్క్ చేసేస్తుంది, లైట్ ఏరియాని ఇంకా లైట్ చేసేస్తుంది, అంటే వెనకాల ఇమేజ్తో బ్లెండ్ అవుతుంది అన్నట్టు చూడండి. ఇప్పుడు ఓవర్లీ ఇగో చూడండి, ఇలా మనం సెట్ చేసుకోవచ్చు చూడండి. ఇలా సెట్ చేసుకొని మళ్ళీ మనం దీనికి ఈ మాస్క్ ఉంది కదా, ఆల్ట్ పట్టుకొని దీని మీద కనుక డ్రాగ్ చేస్తే ఏమవుతుంది చూడండి. ఇలాంటి ఇమేజెస్ కూడా చేసుకోవచ్చు. మనం బ్రష్ తీసుకొని బ్రష్ టూల్తోని ఇలా మాస్కింగ్ ఫేస్ మీద తీసేసినట్లయితే ఫేస్ మీద మాత్రమే తీసేద్దాం, ఏమవుతుంది చూడండి. ఇలాంటి ఇమేజెస్ కూడా మీరు బ్లెండింగ్ మోడ్తో చేసుకోవచ్చు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను నేను. ఓకే, కంట్రోల్ జెడ్ చేసేద్దాం. ఈ ఇమేజ్ ఉంది కదా, నెక్స్ట్ వచ్చేసి ఇలా పైకి పెట్టేసి ఇక్కడ ఇంకోటి ఏముంది, ఇక్కడ డిఫెన్స్ అని ఉంది. ఈ ఇన్వెస్ట్ చేస్తుంది చూడండి, అంటే అపోజిట్ బ్లాక్ అండ్ వైట్ అంటే నెగిటివ్ టైప్లో అన్నట్టు. ఓకే, నెక్స్ట్ హ్యూ, ఇది కలర్కి సంబంధించింది. ఈ ఇమేజ్లో ఏదైతే కలర్ ఉందో వెనకాల కూడా మనకు అదే కలర్లో కనిపిస్తుంది. సాచురేషన్ ఉంది. కలర్స్లో పెట్టుకుంటే చూడండి, ఈ ఫ్రంట్లో ఇమేజ్లో ఏదైతే కలర్ ఉందో వెనకాల కూడా మనకు బ్లెండ్ చేసి వెనకాల ఇమేజ్ చూపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం పోర్ట్రేట్ ఫొటోస్ మీద కూడా గ్లేర్ లాంటిది మనం బోకేస్ ఓవర్లీ లాంటివి వేసుకొని మనము బ్లెండ్ మోడ్లో చాలా బాగా వర్క్ చేసుకోవచ్చు. చూడండి, యాక్చువల్గా ఇది ఒక్కటే, ఇది జేపేజ్ ఇమేజ్. ఇది ఇది ఇలా తీసుకెళ్ళేసి నేను ఈ ఫోటోలో ఇలా వదిలేస్తే మనం కంట్రోల్ టీ అని చెప్పేసి రైట్ క్లిక్ చేసుకొని రొటేట్ చేసుకొని కొద్దిగా పెద్దగా చేసుకున్నాం దీన్ని. ఇలా పెద్దగా చేసుకొని ఇలా టిక్ మార్క్ ఓకే చేసుకొని ఇక్కడ బ్లెండ్ మోడ్లో వచ్చేసి మనము ఈ లైట్ అయిన ఉంది కదా, దీంట్లోకి వచ్చేసి మనం ఇలా స్క్రీన్ అని పెట్టంగానే ఒక మంచి ఎఫెక్ట్ లాంటిది వస్తుంది చూడండి. ఇలా కూడా మనం డిజైనింగ్లో బ్లెండ్ మోడ్తో ఇలా బ్లెండ్ మోడ్ ద్వారా ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. యాక్చువల్గా ఇది జేపేజ్ ఇమేజ్ మనం డైరెక్ట్ తీసుకొచ్చి ఇలా మనం స్క్రీన్ చేసేసినాం, దీనికి ఒక మంచి ఎఫెక్ట్ అనేది వచ్చేసింది చూడండి. ఇలాంటి దాంట్లో ఇలా మనము చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఫోటో ఉంది చూడండి. ఇక్కడ ఇక్కడ యాపిల్స్ ఉన్నాయి చూడండి. ఇది మనం సెలెక్ట్ సబ్జెక్ట్తోని అంటే ఇక్కడ రైట్ క్లిక్ చేసుకొని క్విక్ క్విక్ సెలెక్షన్ టూల్తోని ఈ యాపిల్ అనేది ఇలా సెలెక్ట్ చేసుకున్నా నేను. సెలెక్ట్ చేసుకొని మనం ఇక్కడ ఒక కలర్ని అయితే ఒక న్యూ లేయర్ తీసుకుందాం. ఇక్కడ నుంచి న్యూ లేయర్ తీసుకొని ఒక కలర్ అయితే ఇక్కడ రెడ్ కలర్ చేద్దాం దీని యాపిల్ని. చూడండి, ఇక్కడ నుంచి ఒక రెడ్ కలర్ అయితే తీసుకొని ఆల్ట్ బ్యాక్ స్పేస్ అవుతుందాం. ఓకే, దీని మళ్ళా ఇక్కడ మూవ్ టూల్ తీసుకొని కంట్రోల్ డీసెలెక్ట్ చేద్దాం, కంట్రోల్ డి. చూడండి, ఇది ఒక ఫిల్ లేయర్ అన్నట్టు, సాలిడ్ లేయర్. దీన్ని మనము బ్లెండ్లోకి వెళ్ళేసి చూడండి మల్టిపుల్ డార్క్ అండ్ చూడండి కలర్ అనేది మన యాపిల్ కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఒపాసిటీ కొద్దిగా తగ్గిద్దాం మనం. ఇలా చేంజ్ చేసుకోవడానికి చాలా రకాల మనకు ఇక్కడ అంటే వేరే ఆప్షన్స్ ఉన్నాయి. మనం ఎగ్జాక్ట్లీ ఇలాంటి ఇలాంటి కలర్ కూడా మనం ఈ యాపిల్ మీద తీసుకురావచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు బ్లెండ్ మోడ్లో ఇలా మనం కలర్ని కూడా కలర్ చేంజ్ చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను మీకు. ఇలా మల్టిప్లై పెట్టడం ద్వారా ఇది రెడ్ కలర్ అయిపోయింది చూడండి. ఓకే, మనం ఫస్ట్ మళ్ళీ మనం ఫస్ట్ వర్క్ మీదకి వచ్చేద్దాం. చూడండి, ఇక్కడ లేయర్స్ అన్ని మనం ఆఫ్ చేసి పెట్టాం కదా. ఆన్ చేసుకోవాలంటే జస్ట్ మనం ఇక్కడ క్లిక్ చేసుకొని మౌస్ ఇలా డ్రాగ్ పట్టుకొని జస్ట్ ఇలా అంటే అన్నీ మనకు లేయర్స్ ఆన్ అయిపోతాయి. ఓకే, మనము ఇప్పుడు ఇక్కడ లైన్కి వస్తున్నాం. మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాం. యాక్చువల్గా లేయర్స్ నుంచి ఇలా మనం ఫిల్ అంటే ఏంది, లాక్ అంటే ఏంది, ఇవన్నీ చూసుకుంటూ వచ్చాము. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పైన ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఈ పైన ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయని కూడా వివరంగా తెలుసుకుందాం. ఓకే, ఇక్కడ కైండ్ అని ఉంది కదా, దీంట్లోకి వెళ్ళేసి మనము ఒకవేళ మనం అంటే లేయర్స్ మనం ఫ్యూచర్లో ఒక గ్రాఫిక్ డిజైన్ బ్యానర్ కానీ మనకు అంటే కరిజ్మా డిజైన్ కానీ చేసేటప్పుడు చాలా లేయర్స్ ఫామ్ అవుతాయి ఇక్కడ. అప్పుడు మనము కొన్ని లేయర్స్ సెర్చ్ చేసుకోవాలంటే కింద కింద ఉంటాయి మనకు చాలా. కాకపోతే ఇక్కడ పైకి తీసుకురావాలంటే ఇక్కడ సెర్చ్లోకి వెళ్ళేసి నేమ్ కొట్టాలి. ఇప్పుడు మనకు ఒక షేప్ అనే ఇక్కడ ఒక ఎలిప్ అని ఉంది కదా, ఎలిప్స్ అని చెప్పేసి ఒక ఎలిప్స్ అని చెప్పేసి ఇక్కడ టైప్ చేద్దాం మనము. చూడండి, ఈఎల్ అని కొట్టంగానే ఎలిప్స్ షేప్ అని వచ్చేసింది. మనం ఇది సెలెక్ట్ చేసుకొని అప్పుడు ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఏదైనా లేయరు మనము సెర్చ్ చేసుకోవచ్చు. కలర్కి సంబంధించింది అయితే ఇలా వచ్చి వచ్చేస్తుంది మాకు. ఏ స్మార్ట్ ఆబ్జెక్ట్ ఉంది కదా, ఇలా క్లిక్ చేయంగానే మనకు స్మార్ట్ ఆబ్జెక్ట్ అనేది ఏందనేది చూపించేస్తుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి దీని కైండ్లో పెట్టేద్దాం. ఇప్పుడు ఇది ఉంది, ఇది క్లిక్ చేయంగానే మనకు రాస్టర్కి సంబంధించిన పిక్సెల్స్ అంటే మన ఇమేజెస్ ఇక్కడ మనం మౌస్ తీసుకోవడం వలన ఫిట్ ఫర్ పిక్సెల్ లేయర్స్ అని ఉంది కదా, ఇలా మనకు ఇలా ఓపెన్ అయిపోతుంది. ఓకే, ఇది క్లోజ్ చేసేసి ఇది దీన్ని క్లిక్ చేసినట్లయితే ఇక్కడ బ్రైట్నెస్ అండ్ కాంట్రాస్ట్ అని ఉంది కదా, మనకు ఈ ఆప్షన్ ఉంది. ఇక్కడ మౌస్ తీసుకెళ్తే చూడండి అడ్జస్ట్మెంట్ లేయర్స్, మనకు నెక్స్ట్ క్లాస్లో అడ్జస్ట్మెంట్ లేయర్స్ అనేటివి వస్తాయి. ఇది మనకు ఈ ఈ దాంట్లో మనకు ఇది క్లిక్ చేయడం వల్ల దీంట్లో ఒక అడ్జస్ట్మెంట్ లేయర్ ఉంది అని చూపిస్తుంది ఇలా క్లిక్ చేయడం వల్ల. ఓకే, ఇది క్లోజ్ చేసేద్దాం. ఇప్పుడు టెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మనకు రెండు టెక్స్ట్లు యూజ్ చేసినాం కదా ఇక్కడ, దాని గురించే తీసుకున్నాను నేను ఇది. ఇక్కడ మన మన దీంట్లో రెండు లేయర్స్ టెక్స్ట్ ఉన్నట్టు అని అర్థం. ఇది క్లిక్ చేయడం వల్ల ఇది తీసేద్దాం. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ క్లిక్ చేయడం వల్ల చూడండి ఫిల్టర్ షేప్స్ షేప్స్ ఏమన్నా ఉన్నాయి మన దాంట్లో. ఇలా క్లిక్ చేయంగానే ఇక్కడ మీ మన దీంట్లో మూడు షేప్స్ ఉన్నాయని చెప్పేసి చూపిస్తుంది చూడండి. ఇలా సెలెక్ట్ చేసుకొని మనం ఇక్కడ నుంచి వర్క్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్మార్ట్ ఆబ్జెక్ట్. ఇది మన ఫ్యూచర్లో క్లాస్ స్మార్ట్ ఆబ్జెక్ట్ అంది అనేది ఏందనేది ఒక క్లాస్లో మీకు చెప్తాను వివరంగా. దీన్ని క్లిక్ చేయంగానే స్మార్ట్ దీన్ని స్మార్ట్ ఇంతకుముందు నేను స్మార్ట్ ఆబ్జెక్ట్ కన్వర్ట్ చేసినా కదా, అది మీకు ఇక్కడ చూపిస్తుంది. దీనివలన ఉపయోగాలు ఇవి మనం సెర్చ్ చేసుకోవచ్చు అంతే. అంటే మనం ఎక్కువ లేయర్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని దాంట్లో వంద లేయర్స్ కూడా ఉంటాయి. అలాంటి టైంలో ఏ లేయర్ అనేది ఇట్లా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ మూడు షేప్స్ అయితే ఉన్నాయి కదా, దీన్ని మనం గ్రూప్ చేయొచ్చు. ఒక ఫోల్డర్ మనము సిస్టంలో ఒక ఫోల్డర్ మనం క్రియేట్ చేసుకొని మన ఫొటోస్ ఎలాగైతే పెట్టుకుంటామో మనం లేయర్స్లో కూడా ఒక గ్రూప్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ మూడు షేప్స్ ఉన్నాయి కదా, ఇలా కంట్రోల్ పట్టుకొని దీన్ని క్లిక్ చేసుకో అండ్ దీన్ని క్లిక్ చేసుకొని దీన్ని కూడా మనం సెలెక్ట్ చేసుకొని దీన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ క్లిక్ చేయడం ద్వారా గ్రూప్ అయిపోతుంది. లేదంటే మనం కీబోర్డ్లో నుంచి కంట్రోల్ జీ అని చెప్పేస్తే కూడా గ్రూప్ అయిపోతుంది. దీన్ని ఇలా క్లిక్ చేయంగానే ఒక గ్రూప్ లాంటిది ఒక ఫోల్డర్ లాంటిది తయారైపోతుంది. ఇప్పుడు ఒక లేయర్ని పట్టుకొని ఇలా జరపడం ద్వారా మనం ఏంటంటే అన్ని లేయర్స్ ఆ గ్రూప్లో ఉన్న ఏవేవైతే లేయర్స్ ఉన్నాయో అవన్నీ జరుగుతాయి అన్నట్టు. చూడండి ఇలా జరుగుతాయి. మనము ఆల్ట్ పట్టుకొని ఇలా డ్రాగ్ చేయడం ద్వారా ఒక గ్రూప్ అనేది మళ్ళీ ఇంకో గ్రూప్ క్రియేట్ అయిపోతుంది. చూడండి ఒకవేళ మనకు అవసరం ఉంటే ఇలా కూడా తీసుకోవచ్చు. మనం డిలీట్ చేయాలంటే గ్రూప్ సింపుల్గా ఇలా తీసుకెళ్ళేసి డిలీట్ చేసుకోవచ్చు. గ్రూప్ అనేది ఇలా ఉపయోగపడుతుంది అన్నట్టు. ఓకే, మనం ఇలా మనం ఎన్నైనా ఫోల్డర్స్ అంటే లేయర్స్ ఎక్కువైనా కొద్దీ మనం ఏం చేయాలంటే గ్రూప్స్గా క్రియేట్ చేసుకొని మనం పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇది ఒక ఒక సింగిల్గా మూవ్ కావాలంటే గ్రూప్ ఇక్కడ చిన్న ఆరో మార్క్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఓపెన్ చేసుకొని ఒక లేయర్ని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ జరుపుకోవచ్చు. మళ్ళీ ఇది క్లోజ్ చేయగానే మళ్ళీ అవి అటాచ్ అయిపోతాయి అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, ఓకే మనం ఈ క్లాస్లో ఈ లేయర్లో ఎన్నైతే ఆప్షన్స్ ఉన్నాయో అన్నీ మనం ఇప్పుడు తెలుసుకున్నాం, అన్నీ మొత్తం వివరించడం జరిగింది. ఒకవేళ మీకు డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేసి అడగవచ్చు, లేదంటే ఒక మీరు మీ డౌట్ అనేది పెద్దగా ఉంటే నేను నెక్స్ట్ క్లాస్లో చెప్పడానికి కంపల్సరీగా ట్రై చేస్తాను. ఓకే, నా ఒకవేళ ఒకవేళ నా క్లాస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లస్ మన ఫోటోషాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఎవరైనా ఫోటోషాప్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా మీరు చెప్పండి. ఓకే, నెక్స్ట్ క్లాస్ నోటిఫికేషన్గా రావాలంటే మీరు కింద సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మీకు నెక్స్ట్ క్లాస్ అనేది నోటిఫికేషన్గా వస్తుంది, అక్కడికి వెళ్ళేసి చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నేను నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. అప్పటి వరకు thank you friends.